హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఫోన్పేలో కొన్ని ఇంట్రెస్టింగ్ మరియు ఎక్సైటింగ్ ఫీచర్స్ ఏవైతే హిడెన్ ఫీచర్స్ అని చెప్పుకోవచ్చు వాటి గురించి తెలుసుకుందాము. సో మనం ఫోన్పే అప్లికేషన్ ఓపెన్ చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి ఇందులో మొబైల్ నంబర్కి కానీ పేమెంట్ చేయాలన్నా లేదా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి పేమెంట్ చేయాలన్నా మనమైతే యాప్ ఓపెన్ చేసి చేసుకుంటాం. కానీ మీకు ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇది మీరు ఫోన్పే యాప్ ఓపెన్ చేయకుండా కూడా మీరైతే ఈ మొబైల్ నంబర్కి కానీ లేదా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి పేమెంట్స్ కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో అవి ఎలాగో తెలుసుకుందాము. సో ముందుగా బ్యాక్కి వెళ్ళి యాప్ క్లోజ్ చేశాను. సో యాప్ క్లోజ్ చేసేసుకుందాం. సో ఇప్పుడు ఏదైతే ఉందో ఇక్కడ మీకు ఫోన్పే ఐకన్ ఎక్కడ కనిపిస్తుందో దాని మీద ఇలాగా షార్ట్గా జస్ట్ ఇలా టచ్ చేస్తే మీకు యాప్ అయితే ఓపెన్ అయిపోతుంది. సో ఇలా టచ్ చేయడం కాకుండా దాని మీద లాంగ్ ప్రెస్ అంటే కొంచెం సేపు ఇలా ప్రెస్ చేసి ఉంచాలి. జస్ట్ ఇలా ప్రెస్ చేయగానే మీకు ఇక్కడ చిన్న బాక్స్ వచ్చింది. అందులో కొన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒక ఫోర్ ఆప్షన్స్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఇదేంటి, మొదటిది ఏంటంటే scan any QR. So Q R code scan చేసి మనము డైరెక్ట్గా యాప్ ఓపెన్ చేయక్కర్లేకుండా ఇక్కడ క్యూఆర్ కోడ్ స్కానర్ నుంచి కూడా స్కాన్ చేసి పేమెంట్స్ అనేవి చేయొచ్చు. అలాగే ఈ సెండ్ మనీ ఆప్షన్ కూడా ఉంది. సో ఇది కూడా మీరైతే ఇక్కడి నుంచి డైరెక్ట్గా దీని మీద ప్రెస్ చేస్తే కనుక మీకు యాప్ ఓపెన్ అవుతుంది. అందులో సెండ్ మనీలోకి మీకు ఎవరికి మొబైల్ నంబర్స్ ఆ పేజ్ డైరెక్ట్గా ఓపెన్ అయిపోతుంది. అలాగే బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేయాలన్నా కూడా మీరు డైరెక్ట్గా ఇక్కడ లాంగ్ ప్రెస్ చేస్తే కనుక ఈ ఆప్షన్స్ అన్నీ వచ్చేస్తాయి. అలాగే ట్రాన్సాక్షన్ హిస్టరీ చూడాలన్నా కూడా మీరు ఇక్కడ నుంచి అయితే చూడొచ్చు. సో ముందుగా స్కాన్ ఎనీ క్యూఆర్ అనేది ఆప్షన్ ట్రై చేసి చూద్దాము. దాని మీద క్లిక్ చేయగానే మీరు మీ ఫోన్పే లాక్ చేసుకుని ఉంటే కనుక అది ఓపెన్ చేయవలసి వస్తుంది. సో మీరు ప్యాటర్న్ పెట్టారు, ఫింగర్ ప్రింట్ లేదంటే పిన్ ఏదన్నా పెట్టుకున్నా కూడా దాంతో మీరైతే ఓపెన్ చేయవలసి ఉంటుంది. బట్ చూసారు కదా, డైరెక్ట్గా క్యూఆర్ కోడ్ స్కానర్ ఏదైతే ఉందో అది వచ్చేసింది. సో ఇక్కడ మనము నేను ప్యాటర్న్ పెట్టాను కాబట్టి దాంతో ఓపెన్ చేశాను. ఇక్కడ నాకు క్యూఆర్ కోడ్ స్కానర్ అయితే కనిపించేస్తుంది. అది స్కాన్ చేసి మనం పర్టికులర్ క్యూఆర్ కోడ్ పేమెంట్స్ అనేవి అయితే ఈజీగా చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇది ఒకటి. సో ఇప్పుడు మళ్ళీ బ్యాక్కి వెళ్దాము. సో నెక్స్ట్ మళ్ళీ ఇలాగే లాంగ్ ప్రెస్ చేద్దాం. చేసిన తర్వాత సెండ్ మనీ అంటే కూడా మీకు డైరెక్ట్గా మీ సెండ్ మనీ ఆప్షన్లోకి అయితే వెళ్ళిపోతుంది. చూసారు కదా, డైరెక్ట్గా మొబైల్ నంబర్స్ కాంటాక్ట్స్ దగ్గరకు వచ్చేసింది. ఫోన్పే ముందర యాప్ ఓపెన్ అవ్వకుండా మెయిన్ పేజ్ హోమ్ పేజ్ కాకుండా డైరెక్ట్గా ఈ కాంటాక్ట్స్ పేజ్కి వచ్చేసింది. ఇక్కడ మీరు కాంటాక్ట్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి పేమెంట్ అయితే చేయొచ్చు. అలాగే బ్యాంక్ అకౌంట్ సెలెక్ట్ చేసి బ్యాంక్ అకౌంట్కి పేమెంట్ చేయాలన్నా ఆప్షన్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. అదే యూపీఐ ఐడికి డైరెక్ట్గా చేయాలన్నా కూడా యూపీఐ ఐడి సెలెక్ట్ చేసి ఇక్కడ పేమెంట్స్ అనేవి అయితే కంప్లీట్ చేసుకోవచ్చు.
So next bank balance option. So ఈ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా ఇక్కడ మీరు చేస్తే కనుక డైరెక్ట్గా మీకు బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకునే పేజ్కి వచ్చేసాం మనము. సో ఇక్కడ నుంచి మీకు తెలుసు కదా ఎలాగ బ్యాలెన్స్ అవి చెక్ చేసుకోవాలో, దాని మీద ప్రెస్ చేస్తాము. బ్యాంక్ని ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మీరు యూపీఐ పిన్ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది డిస్ప్లే అయిపోతుంది. సో అలాగే ట్రాన్సాక్షన్స్లోకి వెళ్తే కనుక మీకు ట్రాన్సాక్షన్ హిస్టరీ అనేది కూడా మీరు ఓపెన్ చేసుకోవచ్చు డైరెక్ట్గా. చూసారు కదా, ట్రాన్సాక్షన్ హిస్టరీ అనేది మనం ఇక్కడ ఈ హిస్టరీ సెక్షన్లోకి వచ్చేసింది. మామూలుగా ఫోన్పే ఓపెన్ చేసినప్పుడు మనం ఈ హోమ్ సెక్షన్లో ఉంటాము, ఇప్పుడు డైరెక్ట్గా హిస్టరీ సెక్షన్లోకి వచ్చేసాం. సో ఇది ఒక ఈజియెస్ట్ షార్ట్ మెథడ్. ఇప్పుడు ఈ షార్ట్ మెథడ్లోనే ఇంకా షార్ట్ మెథడ్తో కూడా మీరు క్యూఆర్ కోడ్ స్కాన్ అనేది చేయొచ్చు. సో ఇక్కడ లాంగ్ ప్రెస్ చేసి ఇది సెలెక్ట్ చేసే బదులు మరొక ఆప్షన్ ఏంటంటే, ఇప్పుడు ఫస్ట్ టైం మనం ఈ లాంగ్ ప్రెస్ చేసిన తర్వాత ఈ నాలుగు ఆప్షన్స్ డి డిస్ప్లే అవుతున్నాయి కదా. సో ఇక్కడ ఈ స్కాన్ అని క్యూఆర్ కోడ్ మీద కూడా మీరైతే ఇలాగా లాంగ్ ప్రెస్ చేస్తే కనుక మీకు ఆటోమేటిక్గా ఈ సింబల్ ఏదైతే ఉందో ఈ ఐకన్ వచ్చింది, స్కాన్ ఎనీ క్యూఆర్ అనేసి. సో మీరు నెక్స్ట్ టైం పేమెంట్స్ చేయాలన్నప్పుడు మళ్ళీ మీరు ఫోన్పే ఎక్కడుంది అని వెతకవలసిన అవసరం లేకుండా డైరెక్ట్గా మీ హోమ్ స్క్రీన్ ఏదైతే ఉందో మొబైల్లో, ఆ హోమ్ స్క్రీన్లోనే మీకు ఇక్కడ డైరెక్ట్గా స్కాన్ ఎనీ క్యూఆర్ కోడ్ అనేసి వచ్చేస్తుంది. సో దీన్ని క్లిక్ చేస్తే కనుక మీకు ఫోన్పేలోని క్యూఆర్ స్కానర్ అనేది యాక్టివేట్ అయిపోయింది. సో ఇప్పుడు మీరు డైరెక్ట్గా స్కాన్ చేసి పేమెంట్స్ అనేవి అయితే చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ హోమ్ స్క్రీన్ మీద మీకు ఫోన్పే వాళ్ళ క్యూఆర్ కోడ్ స్కానర్ అనేది ఇక్కడ వచ్చింది. సో మీరు మళ్ళీ ఫోన్పే యాప్ ఓపెన్ చేసి మళ్ళీ అక్కడ క్యూఆర్ స్కానర్ ఇక్కడెక్కడ ఉంది అది చూసుకుని అది చేసే బదులు డైరెక్ట్గా మీరైతే ఇక్కడి నుంచే కూడా పేమెంట్స్ అనేవి చేయొచ్చు. సో ఈ మిగిలిన ఆప్షన్స్ కూడా మీరు అలాగే వాటిని లాంగ్ ప్రెస్ చేస్తే కనుక మీకు అవి డైరెక్ట్గా మీ హోమ్ స్క్రీన్ మీదకి వచ్చేస్తాయి. మిగిలిన ఆప్షన్స్ మనకు అవసరం లేదు, కానీ ఎక్కువగా మనం వాడేది క్యూఆర్ కోడ్ స్కానర్ ఎక్కువ వాడతాం కాబట్టి మనం ఇది ఒకటి చేసుకుని కూడా అలా పెట్టుకోవచ్చు. అలాగే మీరు ట్రాన్సాక్షన్స్ కూడా మీరు రెగ్యులర్గా చూసుకుంటున్నారంటే కనుక ఆ ట్రాన్సాక్షన్స్ది కూడా మీరు అలాగే లాంగ్ ప్రెస్ చేస్తే కనుక మీకు హోమ్ స్క్రీన్ మీదకి వచ్చేస్తుంది అది కూడాను. సో ఒక ఫోల్డర్ కూడా మీరు క్రియేట్ చేసుకోవచ్చు, కానీ బట్ ఇలా హోమ్ స్క్రీన్ మీదకి ట్రాన్సాక్షన్స్ అనేది కూడా వచ్చేసింది. సో మీకు ఇవి అవసరం లేదు అనుకున్నప్పుడు మీరు దాన్ని మళ్ళీ రిమూవ్ కూడా చేసేయచ్చు. ఆ ఐకన్ మీద మళ్ళీ ప్రెస్ చేస్తే కనుక ఇలాగా రిమూవ్ అని వస్తుంది. సో దాన్ని రిమూవ్ చేసేయచ్చు. సో ఇక్కడ చూసారు కదా, ఈ బ్యాంక్ బ్యాలెన్స్ ఐకన్ నాకు వద్దు అనుకుంటే కనుక దాని మీద లాంగ్ ప్రెస్ చేయాలి. చేయగానే మీకు రిమూవ్ ఆప్షన్ వస్తుంది. సో దాన్ని రిమూవ్ చేసేయచ్చు. అలాగే క్యూఆర్ స్కానర్ కూడా మీకు అక్కర్లేదు అనుకుంటే రిమూవ్ కూడా చేసేయచ్చు.
అలాగే మరొక ఇంట్రెస్టింగ్ ఫీచర్ ఏంటంటే కనుక ఫోన్పే యాప్ ఓపెన్ చేసిన తర్వాత మీకు హోమ్ పేజ్లోనే కొంచెం స్క్రోల్ చేసుకుంటూ కిందకి వెళ్తే మీకు ట్రాన్సిట్ అండ్ ఫుడ్ అనే ఆప్షన్స్లో మీకు ఇక్కడ వ్యూ ఆల్ అందాం ముందుగా. సో ట్రాన్సిట్ అంటే ట్రాన్స్పోర్టేషన్. సో అందులో మీకు ఫాస్ట్ ట్యాగ్ రీఛార్జ్ చేసుకోవాలన్నా లేదా మెట్రోస్, ఇలాగ ఇక్కడ మీకు మల్టిపుల్ ఆప్షన్స్ అయితే వస్తాయి. క్యాబ్స్ అండ్ అదర్ సర్వీసెస్, అలాగే ఎన్సిఎంసి రీఛార్జ్, ఫుడ్లో కూడా మీకు స్విగ్గీ ఉంది. సో వీటన్నిటికీ కూడా మీరు షార్ట్ కట్గా ఐకన్స్ అనేవి అయితే క్రియేట్ చేసుకోవచ్చు. ఎలాగైతే ఇందాక మనము కొంచెం ఇలా లాంగ్ ప్రెస్ చేస్తే కనుక మీకు యాడ్ టు హోమ్ స్క్రీన్ అని వచ్చేస్తుంది. సో మీరు ఫాస్ట్ ట్యాగ్ రీఛార్జ్ చేయాలన్నప్పుడు మళ్ళీ మీరు ఫోన్పేలోకి వచ్చి మళ్ళీ ఫాస్ట్ ట్యాగ్ ఎక్కడ ఉంది అని వెతుక్కునే బదులు మీరు డైరెక్ట్గా ఇక్కడ యాడ్ అనేస్తే కనుక ఇది మీ హోమ్ స్క్రీన్ మీదకి వచ్చేస్తుంది. అలాగే మెట్రోస్ కూడా మీరు మెట్రో సిటీస్లో హైదరాబాద్ లాంటి చోట్ల ఉన్నప్పుడు మీరు ఏంటంటే ఇలాగా ఈ మెట్రో దీన్ని కూడా మీరు మీ హోమ్ స్క్రీన్ మీదకి యాడ్ చేసేసుకోవచ్చు. సో ఈ ట్రాన్సిట్ అండ్ ఫుడ్లో ఉన్న ఈ ఐకన్స్లో అయితే మీకు ఇలాగ హోమ్ పేజ్ మీద యాడ్ చేసుకునే ఫెసిలిటీ ఉంది. సో క్యాబ్స్ యాడ్ చేయొచ్చు. అలాగే ఫుడ్లో కూడా ఇప్పుడు మీరు స్విగ్గీ మీరు విడిగా యాప్ డౌన్లోడ్ చేసుకోకపోయినా చేయనవసరం లేకుండా మీరు ఫోన్పే నుంచి కూడా మీరు స్విగ్గీని ఆపరేట్ చేయొచ్చు. సో ఇక్కడ మీరు స్విగ్గీ సెలెక్ట్ చేస్తాము. ఇక్కడ యాడ్ అంటే కనుక ఇది మీకు హోమ్ స్క్రీన్కి యాడ్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం చూద్దాం, హోమ్ స్క్రీన్లో టూ ఐకన్స్ యాడ్ చేసాం కదా, ఏదైతే ఉందో స్విగ్గీ ఒకటి యాడ్ అయింది, అలాగే ఫాస్ట్ ట్యాగ్ ఒకటి యాడ్ అయింది. ఇక్కడ చూసారు కదా, ఫోన్పే సింబల్ కూడా ఉంది. సో ఫోన్పే ద్వారా మనం స్విగ్గీని యాడ్ చేసాం, అలాగే ఫాస్ట్ ట్యాగ్ యాడ్ చేసాం. సో ఈ విధంగా మనం షార్ట్ కట్స్ కూడా క్రియేట్ చేసేసుకుంటే మనకి అసలు మనం యాప్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేకుండా కూడా మనము వాడుకోవచ్చు. So this is it friends, ఫోన్పేలో short cut hidden features గురించి చిన్న వీడియో. ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.